Welcome to T S twenty four news. Civil services పరీక్ష, ఇండియన్ ఫారెన్ సర్వీస్ పరీక్ష రెండు వేల ఇరవై ఆరు కోసం Union Public Service Commission notification విడుదల చేసింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైందని, అర్హులైన ఆసక్తి గల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు దరఖాస్తు చేసుకోవచ్చని యూపీఎస్సీ తెలిపింది.
సివిల్ సర్వీసెస్ పరీక్ష, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ పరీక్ష రెండు వేల ఇరవై ఆరు కోసం Union Public Service Commissioner notification విడుదల చేసింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైందని, అర్హులైన ఆసక్తిగల అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు దరఖాస్తు చేసుకోవచ్చని యూపీఎస్సీ తెలిపింది. సివిల్ సర్వీసెస్ పరీక్ష ద్వారా తొమ్మిది వందల ముప్పై మూడు ఖాళీలను భర్తీ చేయనున్నట్లుగా పేర్కొన్నది. ప్రిలిమినరీ పరీక్ష రెండు వేల ఇరవై ఆరు మే ఇరవై నాలుగున జరుగుతుంది. మెయిన్ పరీక్ష రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు ఇరవై ఒకటిన ప్రారంభమవుతుందని నోటిఫికేషన్ పేర్కొన్నది.
సిద్దిపేట జిల్లాలోని దుబ్బాక నియోజకవర్గం. దుబ్బాక అంటే ముందుగా గుర్తొచ్చేది దివంగత నేత చెరుకు ముత్యంరెడ్డి పేరు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా, మంత్రిగా ఈ ప్రాంత ప్రజలు మర్చిపోలేని పేరు. ఆయన కుమారుడు చెరుకు శ్రీనివాసరెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్నారు. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన రెండు సార్లు డిపాజిట్ దక్కించుకోలేకపోయారు. దుబ్బాక నియోజకవర్గంలో తిరుగులేని నాయకుడిగా ఎదిగి ప్రజల మనసు చొరగొన్న దివంగత ముత్యంరెడ్డి తనయుడిగా పాలిటిక్స్ లోకి వచ్చిన చెరుకు శ్రీనివాసరెడ్డి తండ్రి లెగసీని ఏమాత్రం కాపాడుకోలేకపోతున్నారనే విమర్శ ఉంది.
ఇక మరో నాయకుడు డాక్టర్ పన్యాల శ్రవణ్ రెడ్డి రూటే సపరేటు అంటున్నారు హస్తం పార్టీ నేతలు. ఈయన నియోజకవర్గంలో ఉండేది చాలా తక్కువ అంటున్నారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ దాటి కర్ణాటక వరకు వెళ్లి రాజకీయాలు చేసే ఈయనకు పక్కనే ఉన్న దుబ్బాకకు వచ్చి తమను కలుసుకునే తీరిక దొరకదు అంటూ కార్యకర్తలే ఆయనపై సెటైర్లు వేస్తుంటారు. ఎలక్షన్ల సమయంలో సీటు కోసం హడావిడి చేస్తుంటాడని, తీరా టికెట్ దక్కకపోతే నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడరని పార్టీలోని సీనియర్ నాయకులే విమర్శిస్తున్నారు. ఎన్నికలప్పుడు ఓటు కూడా వేయడానికి నియోజకవర్గానికి రాడని, అలాంటి నాయకుడు ప్రజల్ని ఓటు వేయమని ఎలా అడుగుతాడని హస్తం పార్టీ నేతలే గుసగుసలు పెట్టుకుంటున్న పరిస్థితి. ఇక అటు చెరుకు శ్రీనివాసరెడ్డి, ఇటు పన్యాల శ్రవణ్ రెడ్డి ఈ ఇద్దరూ దొందు దొందే అన్నట్లుగా తయారై పార్టీ క్యాడర్ను అయోమయంలో పడేస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న చెరుకు శ్రీనివాసరెడ్డిని ఎవరైనా కార్యకర్తలు, నాయకులు కలిస్తే డాక్టర్ శ్రవణ్ వారిని టార్గెట్ చేస్తున్నారట. ఇక డాక్టర్ శ్రవణ్ను కలిసిన ఆయన శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేస్తుండటంతో కార్యకర్తలు, నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఇక తెలంగాణ వచ్చాక జరిగిన మూడు అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా బీఆర్ఎస్ విజయం సాధించింది. ఒక్క ఉప ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. దీంతో దుబ్బాకలో కాంగ్రెస్ ఉనికి ఆగమైందని క్యాడర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇద్దరు నేతల మధ్య సఖ్యత లేకపోవడంతో పార్టీ పరిస్థితి దారుణంగా ఉందని వాపోతున్నారు.
ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూట నలభై ఒక్క గ్రామ పంచాయతీలకు గాను బీఆర్ఎస్ ఎనభై ఐదు స్థానాలను దక్కించుకోగా కాంగ్రెస్ కేవలం ముప్పైతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీనికి ప్రధాన కారణం చెరుకు శ్రీనివాసరెడ్డి, శ్రవణ్ రెడ్డి తీరేనని తిట్టిపోస్తున్నారు సీనియర్ కార్యకర్తలు. గ్రూపు రాజకీయాలతో పార్టీ ఆగమైపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉండగా లోకల్ బాడీ ఎన్నికల్లో ఇంత ఘోర పరాజయాన్ని మూటగట్టుకోవటం ఏంటని పార్టీ అధిష్టానం కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో మెదక్ పార్లమెంట్ స్థానానికి కేసీఆర్పై పోటీ చేసి ఓడిన డాక్టర్ శ్రవణ్ రెడ్డి ఆ తర్వాత దుబ్బాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీకి ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. రెండుసార్లు సీటు దక్కించుకున్న చెరుకు శ్రీనివాసరెడ్డి డిపాజిట్లు కోల్పోయి మూడో స్థానంతోటే సరిపెట్టుకుంటున్నారు. అయితే ఈ ఇద్దరు నియోజకవర్గంలో నిలదొక్కునే ప్రయత్నం చేయడం లేదని, ఎన్నికలప్పుడు హడావిడి చేసి తర్వాత చేతులు దులుపుకుంటున్నారని మండిపడుతున్నారు లోకల్ కాంగ్రెస్ లీడర్లు. పటిష్టమైన క్యాడరున్న నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తుందని చెరుకు శ్రీనివాసరెడ్డి, శ్రవణ్ రెడ్డి తీరులో మార్పు రాకపోతే నియోజకవర్గంలో పార్టీ మరింత బలహీనపడటం ఖాయమని అంటున్నారు. ఇప్పటికైనా పార్టీ అధిష్టానం దృష్టి పెట్టి పరిస్థితిని చక్కదిద్దాలని కోరుతున్నారు కార్యకర్తలు. ఇక లేకపోతే రానున్న మున్సిపల్, జెడ్పీ ఎన్నికల్లో మరిన్ని అపజయాలు మూటగట్టుకోక తప్పకపోవచ్చునని కార్యకర్తలు దిగులు పడుతున్నారు.
తెలంగాణలోని పార్టీ ఫిరాయింపుల కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కి ఊరట లభించింది. ఆయనపై దాఖలైన అనర్హత పిటిషన్ ను స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కొట్టేశారు. సంజయ్ పై అనర్హత కోరుతూ బీఆర్ఎస్ నేత జగదీష్ రెడ్డి పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ కొట్టేస్తూ స్పీకర్ ప్రసాద్ కుమార్ తీర్పునిచ్చారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పార్టీ మారారని అనటానికి సరైన ఆధారాలు లేవని స్పీకర్ పేర్కొన్నారు.
నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే, నేను బీఆర్ఎస్ పార్టీలోనే గెలిచిన, నా జీతం నుంచి నెలకు ఐదు వేలు బీఆర్ఎస్ పార్టీకి కట్ అవుతున్నాయని సంజయ్ అన్నారు. నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అంటూ అఫిడవిట్ ఇచ్చినట్లుగా తెలిపారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ బిల్లును ప్రవేశపెట్టి విప్ జారీ చేస్తే నేను మద్దతు ఇస్తానని చెప్పారు. నాతోని ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఇబ్బంది కలగకుండా ఇండిపెండెంట్ అభ్యర్థులకు ప్రచారం చేస్తానని చెప్పారు. నేను జగిత్యాల అభివృద్ధి కోసమే సీఎం రేవంత్ రెడ్డితో, కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లుగా చెప్పారు. జగిత్యాల అభివృద్ధే నా ఆరాటమని చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, జగిత్యాల అభివృద్ధికి మద్దతుగా ఉన్న అభ్యర్థులను కౌన్సిలర్లుగా గెలిపించండని పిలుపునిచ్చారు. జగిత్యాల పట్టణంలో ఒక ప్రణాళిక ప్రకారం అభివృద్ధి చేస్తామని చెప్పారు. జగిత్యాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నానని చెప్పారు.
నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన, ఈనాటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే. జగిత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా, జగిత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా. డేట్ అటు ఇటు రాయట్లేదు, ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అవుతుంది పోలేదు కాబట్టి. పోయి నేను కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్, ముఖ్యమంత్రి గారు ఇవ్వలే, నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే. కలిసి పనిచేస్తామని చెప్పి పోయి నేను శాలువ కప్పితే వారు నాకు కండువ కప్పితే నేను కాంగ్రెస్లో చేరినట్టు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ రచ్చ చేసి నా దిష్టి బొమ్మ తలపెట్టారు. నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి, నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు. మన కవిత అదే అడుగుతుంది కదా, మీరు నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే వారికి శాలువ కప్పితే నాకు కండువ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి, తహసీల్ చౌరస్తాల దాడి మీరందరూ కూడా చూసిండ్రు. అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసిండ్రు. అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు, అది వాళ్ళిచ్చి వాళ్ళు ఆపేంత వరకు బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు ఐదు వేల రూపాయలు మా జీతం నుంచి కట్ అవుతాయి. కట్ అయితే నేను ఎన్నడూ ఆబ్జెక్షన్ చేయలే. ఎస్, నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే, నేను ఆబ్జెక్షన్ చేయలే. నేను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు, అఫిడవిట్ వాస్తవమే, అఫిడవిటే కాదు నెలకు ఐదు వేలు కట్టినా భయ్.
తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ప్రభుత్వం విడతల వారీగా కొత్త ఇళ్లకు మంజూరు చేస్తుంది. కేటగిరీగా లబ్ధిదారులను విభజించి దశల వారీగా ఇళ్లను మంజూరు చేస్తుంది. ఇప్పటి వరకు గ్రామాలు, పట్టణాల్లోని ప్రజలకు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశారు. ఇక వీటిలో కొన్ని ఇళ్లు ఇప్పటికే గృహ ప్రవేశాలు పూర్తవగా మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. వేగంగా ఇల్లు పూర్తి చేసేందుకు ప్రభుత్వం ప్రతి వారం లబ్ధిదారులకు నిధులను జమ చేస్తుంది. ఇళ్ల నిర్మాణ పనులు పూర్తయ్యే కొద్దీ లబ్ధిదారుల అకౌంట్లోకి జాప్యం జరగకుండా నిధులు రిలీజ్ చేస్తుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే వారికి ఇసుక, ఇటుకలు లాంటి సామగ్రి అందుబాటులోకి ఉండేలా చర్యలు తీసుకుంటోంది.
తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూసే వారికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ప్రభుత్వం విడతల వారీగా కొత్త ఇళ్లను మంజూరు చేస్తుంది. కేటగిరీలుగా లబ్ధిదారులను విభజించి దశల వారీగా ఇళ్లను మంజూరు చేస్తుంది. ఇప్పటి వరకు గ్రామాలు, పట్టణాల్లోని ప్రజలకు నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేశారు. వీటిల్లో కొన్ని ఇళ్లు ఇప్పటికే గృహ ప్రవేశాలు పూర్తవగా మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి. వేగంగా ఇల్లు పూర్తయ్యేందుకు ప్రభుత్వం ప్రతి వారం లబ్ధిదారులకు నిధులను జమ చేస్తుంది. ఇళ్ల నిర్మాణ పనులు పూర్తయ్యే కొద్దీ లబ్ధిదారుల అకౌంట్లోకి జాప్యం జరగకుండా నిధులు రిలీజ్ చేస్తుంది. అలాగే ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే వారికి ఇసుక, ఇటుకలు లాంటి సామగ్రి అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటోంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దరఖాస్తు చేసుకున్న వారి ఆర్థిక పరిస్థితిని అంచనా వేసి ముందుగా అత్యంత పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తుంది. తొలి జాబితాలో ఎంతో మంది పేదలకు ఇళ్లను మంజూరు చేయగా రెండో జాబితా త్వరలోనే విడుదల చేయనున్నట్లుగా తాజాగా మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో గృహ నిర్మాణ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లను అందించే బాధ్యతను తాను తీసుకుంటానని పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వంలో రాజకీయాలను పక్కన పెట్టి అర్హులైన వారందరికీ ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తున్నామన్నారు. కాగా ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి ప్రభుత్వం ఐదు లక్షల ఆర్థిక సాయం అందిస్తోంది. ఇళ్ల నిర్మాణం పూర్తయ్యే కొద్దీ నాలుగు విడతలుగా వీటిని లబ్ధిదారుల అకౌంట్లో నేరుగా జమ చేస్తుంది.
అది ప్రజా ప్రభుత్వం అంటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే. పేదోడి చిరకాల కోరిక ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇల్లు ఇస్తే ఆ పేదోడి ముఖంలో ఆనందం ఎంత ఉంటుందో అంత స్పష్టంగా కనిపిస్తుంది. పది సంవత్సరాలలో ఆ దొర పేదోడు కలని కలనానే ఉంచాడు. పేదోడికి ఇందిరమ్మ ఇళ్ళకి డబ్బులు ఇస్తే లేకపోతే డబల్ బెడ్రూమ్ ఇస్తే నాకేమి కమిషన్ వస్తుందని కమిషన్లకి కకృతి పడి కాళేశ్వరం కట్టాడే తప్ప పేదోడికి ఇల్లు కట్టాలనే జ్ఞానం కూడా లేకుండా అయిపోయా. ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరమే రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. ఈ ఎదుల్లాపురం మున్సిపాలిటీలో కూడా ఐదు వందల ఎనభై ఏడు ఇళ్లు మొదటి విడత ఇచ్చాం. ఈ ఎన్నికల తర్వాత ఏప్రిల్ నెలలో మరొకసారి ఇస్తున్నాను, మరొకసారి ఇస్తాను, మరొకసారి ఇస్తాను, మూడు సార్లు ఇస్తాను ఇంకా అని చెప్తున్నాను. ఆ ఇచ్చే ఇల్లు కూడా నీది ఏ కులమని అడగా, నీది ఏ రకమని అడగా, నువ్వు మూడు రంగుల జెండా కట్టుకున్నావని కూడా ఆనాడు పింక్ కలర్ వాళ్ళకి ఇచ్చినట్లు మేము అట్లా అడగం. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, ఆ నిరుపేదలకు ఇచ్చే కార్యక్రమం ఈ ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు ఇచ్చాం. ఇంకా మూడు సార్లు ఇచ్చి ప్రతి ఊళ్ళో, ప్రతి గ్రామంలో, ప్రతి కాలనీలో అర్హులైన పేదవాళ్లకి ఇల్లు ఇచ్చే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా, ఆ శాఖ మంత్రిగా నాదేనని తెలియజేస్తున్నాను. ఎప్పుడు హరినాథ్ బాబు అన్న చెప్తుంటాడు, అన్నా ఇల్లు ఇస్తున్నావు సరే, కొంతమంది నా ఆడబిడ్డలకు ఇళ్ల స్థలం లేని కారణంగా ఇల్లు కట్టుకోలేకపోతున్నారు, ఇళ్ల స్థలాలు కూడా ఇయ్యాలి అని అడుగుతున్నాడు. అన్న అడిగేది న్యాయం. పేదోడి కష్టం, పేదోడి బాధ, పేదోడి ఆవేదన ఈ ప్రభుత్వానికి తెలుసు. ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని కూడా రెవెన్యూ శాఖ మంత్రిగా నేనే. ఈ ఎదుల్లాపురం మున్సిపాలిటీయే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో నిరుపేదలు, ప్రభుత్వ స్థలాలు, నివాసానికి యోగ్యమైన స్థలాల్లో రాబోయే రోజుల్లో ఇళ్ల స్థలాలు కూడా ఇస్తా. నా ఎదుల్లాపురం మున్సిపాలిటీలో కూడా ఈ పన్నెండవ డివిజన్ లో కూడా ఇళ్ల స్థలాలు అర్హులైన వాళ్ళకి ఇస్తానని కూడా ఈ వేదిక మీద నుంచి బల్ల గుద్ది చెప్తున్నాను. ఆనాడు దొరకి పది సంవత్సరాలలో పేదోడి ఇంటికి ఉచిత కరెంట్ ఇయ్యాలని తెలియకపోతే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఈ ప్రభుత్వం ఇస్తుంది. రేషన్ కార్డు ఇయ్యాలనే జ్ఞానం లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం, పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు చేర్చాం. ఆ దొర సన్న బియ్యం బువ్వ తింటం తెలుసు, కానీ పేదోడి కష్టం తెలిసిన ఈ ప్రభుత్వం పేద ఆడబిడ్డ కూడా సన్న బువ్వ తినాలని సన్న బియ్యాన్ని ఈనాడు మీరెన్నుకున్న ప్రభుత్వం సన్న బియ్యాన్ని ఇస్తుంది. రైతును రాజు చేస్తానని చెప్పి రెండు లక్షల రూపాయల రుణమాఫీ మొదటి తొమ్మిది నెలల్లోనే చేశాం. ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాం. పేద ఆడబిడ్డల పిల్లలు స్కూల్లో చదువుతుంటే వారికి సాలీ చాలని భూ ఆనాడు పెడితే నలభై శాతం డైట్ ఛార్జీలు పెంచాం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచాం. అంతేకాదు, ఆడబిడ్డకి సారా చీర అని ఆనాటి ప్రభుత్వం బతుకమ్మ చీరలని పంపిస్తే ఏ చీర కట్టుకోవటానికి ఉండేది కాదు. ఆ చీరలు జొన్న చేని దగ్గర, సజ్జ చేని దగ్గర పెట్టెలు లేపటానికి కట్టినాం. ఈనాడు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ చీర పంపించాం.
తెలంగాణలోని ట్రైన్ ప్రయాణికులకు గుడ్‌న్యూస్. రాష్ట్రంలో కొత్త రైల్వే లైన్లు అందుబాటులోకి రానున్నాయి. కొత్తగా ఆరు ట్రైన్ లైన్లు నిర్మించనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ లోక్సభ వేదికగా వెల్లడించారు. ఈ మేరకు డిపిఆర్ తయారీకి సర్వే నిర్వహించేందుకు అనుమతిని ఇచ్చినట్లుగా చెప్పారు. ఇక త్వరలోనే సర్వే పనులు పూర్తవుతాయని వెల్లడించారు.
తెలంగాణలో కొత్త రైల్వే లైన్ల నిర్మాణంపై రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ కీలక ప్రకటన చేశారు. లోక్సభలో బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ అడిగిన ప్రశ్నకు ఆయన బదులిచ్చారు. రాష్ట్రంలో ఆరు కొత్త లైన్ల నిర్మాణానికి అవసరమైన డిపిఆర్ తయారీకి అనుగుణంగా సర్వే నిర్వహించేందుకు అనుమతించినట్లుగా చెప్పారు. ఇందులో కాచిగూడ గజ్జాయంపేట రెండు వందల యాభై కిలోమీటర్లు, పటాన్చెరు నుంచి ఆదిలాబాద్ మూడు వందల ఇరవై కిలోమీటర్లు, వికారాబాద్ టు కృష్ణా నూట ఇరవై రెండు కిలోమీటర్లు, గద్వాల్ డోర్నకల్ వయా కల్వకుర్తి మూడు వందల పదహారు కిలోమీటర్లు, బోధన్ లాతూర్ రోడ్ నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, అక్కన్నపేట బైపాస్ నూట ఇరవై ఎనిమిది కిలోమీటర్ల లైన్ ఉన్నాయన్నారు. ఇక రాష్ట్రంలోని ప్రధాన రైల్వే ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణలో జాప్యం జరుగుతుందని తెలిపారు. దానివల్ల నాలుగు ప్రాజెక్టులు ఆలస్యమవుతున్నాయని వివరించారు. తెలంగాణలోని కొత్త రైల్వే ప్రాజెక్టుల కోసం రెండు వేల మూడు వందల నలభై మూడు హెక్టార్ల భూమి అవసరమవుతుంది అన్నారు. ఇప్పటి వరకు ఒక వెయ్యి ఐదు వందల ఎనభై హెక్టార్లు అంటే అరవై ఏడు శాతం సేకరించినట్లుగా వెల్లడించారు.
తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మారింది. చలి తీవ్రత తగ్గి పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. తెల్లవారుజాము వేళల్లో మాత్రమే చలి ఉంటుంది. ఆ తర్వాత ఎండ వేడి పెరుగుతుంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వాతావరణ పరిస్థితులపై వాతావరణ శాఖ మరో కీలక ప్రకటన చేసింది.
తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మారింది. చలి తీవ్రత తగ్గి పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. తెల్లవారుజాము వేళల్లో మాత్రమే చలి ఉంటుంది. ఆ తర్వాత ఎండ వేడి పెరుగుతుంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో వాతావరణ పరిస్థితులపై వాతావరణ శాఖ మరో కీలక ప్రకటన చేసింది. తెలుగు రాష్ట్రాల్లో ఈశాన్య, తూర్పు దిశలుగా గాలులు వీస్తున్నాయని, సాధ్యమైనంత వరకు పొడి వాతావరణం ఉంటుందని వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని ప్రాంతాల్లో మాత్రం పొగమంచు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అమరావతి వాతావరణ కేంద్రం ప్రకారం హైదరాబాద్, యానంలో దిగువ ట్రోపో ఆవరణలో ఈశాన్య, తూర్పు దిశగా గాలులు వేస్తున్నాయి. గురువారం, శుక్రవారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. శనివారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో గురువారం, శుక్రవారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. శనివారం పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని తెలిపారు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో గాలులు ప్రధానంగా ఆగ్నేయ దిశ నుంచి వీస్తున్నాయి. వీటి ప్రభావంతో రాగల మూడు రోజులు గురువారం, శుక్రవారం, శనివారం తెలంగాణ రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.
ఇది ఇవాళటి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay on T S twenty four news.